అన్నా, ఇక నుంచి మంది why not one seventy five కాదన్నా, why not one seventy six అన్నా.
ఏం మాట్లాడుతున్నావురా? ఇప్పుడు దాకా వన్ సెవెంటీ ఫైవ్ నియోజకవర్గాలు ఉన్నాయి, ఇప్పుడు వన్ సెవెంటీ సిక్స్ ఎలా రా?
ఈ కూటమి ప్రభుత్వం కూడా పసికట్టలేదన్నా, ఓన్లీ ఓన్లీ మన హ్యాండ్ లోనే ఉంటుంది అది.
ఎక్కడుంది? నా సొంత ఖర్చులతో వచ్చేస్తా, తొందరగా చెప్పరా.
అత్యలిగా తిరుగుతున్నామన్నా, వెతికేస్తున్నామన్నా, దొరికేస్తుందన్నా.
ఎతకడం ఏంట్రా? ఎతికితే దొరకడానికి అదేమన్నా ప్రాంతమా పర్సన్ రా?
క్రియేట్ చేయబడిందన్నా, దొరికేస్తుందన్నా, నీకోసమే క్రియేట్ చేయబడిందన్నా, వన్ సెవెంటీ సిక్స్ కోసం అన్నా, నిన్ను సీఎం చేయడానికన్నా, నిన్ను సీఎం చేయబోయా మన గుట్కా నాని అన్నా.
ఎవర్రా క్రియేట్ చేసింది? దాన్ని క్రియేట్ చేశారు ఓకే, ఇంతకీ దాని పేరేమన్నా చెప్పాడా?
నోటితో చెప్తే గుట్కా స్మెల్ వస్తుందని గుట్కలు మింగుతూ చేత్తో రాశాడన్నా, గువ్వాడి వాడ అని.
పువ్వాడి వాడా, పువ్వాడి వాడా.
గుడివాడ పక్కనే ఉంటదన్నా, మన వాళ్ళు వంద మంది తిరుగుతున్నారన్నా గుడివాడ చుట్టూ దాన్ని ఎతకడానికి.
అయ్యి బాబోయ్, పిచ్చి బాగా ముదిరిపోయిందిరా మీకా.
ఇంకా ఎతుకుతూనే ఉన్నారా? మీరు ఎతకండి, నేను లండన్కి పోతా.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.